భారత జాతీయ పక్షి నెమలి గురించి అద్భుతమైన విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి రంగు ప్రకృతికి అందాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. కానీ నెమలి రెక్కల్లో ఉన్న రంగులు మనసుని మంత్రముగ్ధం చేస్తాయి. మన భారతదేశానికి గర్వకారణమైన ఈ నెమలి ఎందుకు జాతీయ పక్షిగా ఎంపికైనది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నెమలి భారత జాతీయ పక్షి. 1963వ సంవత్సరము దీనిని అధికారికంగా భారత జాతీయ పక్షిగా ప్రకటించారు. ఇది మన సంస్కృతిలో, సాంప్రదాయంలో, కళల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. నెమలి ఒక అందమైన పక్షి. దీని శరీరము నీలిరంగులో మెరిసిపోతుంది. దీని పొడవైన తోకలో సుమారు 150 అందమైన రెక్కలు ఉంటాయి. ఆ రెక్కలపై నీలం, ఆకుపచ్చ, బంగారు రంగుల కలగలిసి ఒక మాయాజాలంలా కనిపిస్తాయి. నెమలి సంపూర్ణమైన రెక్కలతో నాట్యం చేస్తే ప్రకృతి కూడా కదిలిపోతుంది. మగ నెమలి అంటే మనం చూస్తున్న రంగురంగుల నెమలి. ఆడనెమలి మాత్రం గోధుమ రంగులో ఉంటుంది. మగ నెమలి వర్షాకాలంలో తన తోకను విప్పి ఆడనెమలిని ఆకర్షిస్తుంది. నెమలి వర్షం మొదలయ్యే సమయంలో సంతోషంతో నాట్యం చేస్తుంది. ప్రకృతిలో ఆనందము, పునరుత్పత్తి, సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. దీన్ని నాట్యం చూసే వారు దాని లయను మరచిపోలేరు. నెమలి హిందూ మతంలో పవిత్రమైన పక్షిగా భావిస్తారు. భగవంతుడు శ్రీ కార్తికేయ స్వామికి వాహనం నెమలి. భగవంతుడు శ్రీకృష్ణుడు కూడా నెమలి రెక్కను తలపై ధరించినవాడు. దీని ద్వారా నెమలి భారత ఆధ్యాత్మికతతో భాగమైంది. నెమళ్ళు సాధారణంగా అడవులు, కొండ ప్రాంతాలు, పొలాలు, చెరువుల దగ్గర నివసిస్తాయి. ఇవి ప్రధానంగా ధాన్యాలు, పురుగులు, పండ్లు తింటాయి. వీటికి గుంపులు గుంపులుగా జీవించడం ఇష్టం ఉంటుంది. ప్రతి ఉదయం వీటి కూతల వల్ల గ్రామాలకు జీవం పోస్తాయి. మన దేశంలో నెమళ్ళ సంఖ్య తగ్గిపోకుండా ఉండేందుకు ప్రభుత్వము ప్రత్యేక చట్టాలు చేసింది. Indian Wild Life Protection Act 1972 ప్రకారము నెమలిని వేటాడడము, చంపడము నేరం. మనందరము కూడా నెమళ్లను కాపాడాలి, వాటి నివాస ప్రాంతాలను సంరక్షించాలి. నెమలి కళ్ళకు కనిపించే రంగులు అల్ట్రా వైలెట్ వరకు చూడగలవు. మగ నెమలి తన తోకను 180 డిగ్రీల వరకు విప్పగలదు. నెమలి రెక్కలు బరువుగా ఉన్నా ఎగరగలదు. నెమలి కూతల వల్ల వర్షం రాకను ముందుగానే తెలుపుతాయి. నెమలి భారతీయ సంస్కృతిలో అందం, గౌరవం, అహింస, ధైర్యం, ఆధ్యాత్మికతకు ప్రతీక. అందుకే భారత ప్రభుత్వము దీనిని జాతీయ పక్షిగా ప్రకటించింది. మన దేశ జాతీయ పక్షి నెమలి మన గర్వము, మన ప్రకృతికి ప్రతిబింబం. దీన్ని కాపాడడం మనందరి బాధ్యత.